నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు srikanthsharma. సనాతన ధర్మ విషయాలు, శాస్త్రపరమైనటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చేయాల్సినటువంటి పని వాళ్ళు చేస్తే దానివల్ల అందము ఆనందం రెండూ ఉంటాయి. అలా కాకుండా మాకు ఫాలోవర్స్ ఉన్నారు కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా నేను ఏది పడితే అది చెప్తాను అని అనుకుంటే ప్రజల్లో గందరగోళము నెలకొని ఉంటుంది. గోవింద సేవా ఛానల్ అడ్మిన్ సోదరి శ్రీమతి సత్యభామ గారు, ఆవిడ కార్తీక సోమవారము ధర్మ సందేహాలు ఒక వీడియో చేశారు. వారిని చాలామంది ఫాలోవర్స్ కామెంట్ సెక్షన్లో ధర్మ సందేహాలు అడిగారట. దానికి ఆ ధర్మ సందేహాలకి సోదరి ఏం సమాధానాలు చెప్పింది ఒకసారి మీరు చూడండి. కామెంట్ సెక్షన్లో ప్రేక్షకులు అడిగినటువంటి ధర్మ సందేహాలకు సోదరి సత్యభామ గారు ఇచ్చినటువంటి సమాధానాలు అవి. ఇవన్నీ కూడా శాస్త్రానికి చాలా విరుద్ధమైనటువంటివి. ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ తీసుకుందాం. ఏటి సూతకం ఉన్నవారు శివాలయంలో దీపాలు పెట్టవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, అర్చనలు చేసుకోవచ్చు అన్నారు. ఏ శాస్త్రం చెప్తోంది? ఏ పురాణంలో రాసి ఉంది ఏటి సూతకంలో ఉన్నవారు శివాలయంలోకి వెళ్ళి అభిషేకాలు చేసుకోవచ్చు అని, అర్చనలు చేసుకోవచ్చని, దీపాలు వెలిగించవచ్చని? మీరు కొత్తగా రాశారా? రాసింది ఏదైనా ఉంటే చెప్పండి. అది ప్రామాణికమైతే ఎవరైనా గురువులు ఆమోదిస్తే కనుక అందరికీ పంచుకుందాం, అందరం ఇలాగే చేద్దాం. అసలు విషయం వాస్తవానికి ఏంటంటే, ఏటి సూతకము అని అంటే పన్నెండు మాసాలు ఉండేటువంటిది. మరణించినటువంటి పితృదేవతలు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోవడానికి పన్నెండు రోజుల కాలం పడుతుంది. వారి ఒక రోజు మనకు ముప్పై రోజులు, ఆ కాలమానం ప్రకారము ఒకరోజు వాళ్ళ గడవడానికి మనకు ముప్పై రోజులు పడుతుంది. వారికి ఒక రోజు గడిచేసరికి మనకు ముప్పై రోజులు గడిస్తే మాసికం వస్తుంది వాళ్ళది. అలా పన్నెండు మాసికాలు, వాళ్ళు పన్నెండు రోజుల ప్రయాణం. పన్నెండు రోజుల తర్వాత నరకలోకానికి, పితృలోకానికి అక్కడ చేరుకుంటారు. పితృలోకం అని కాదు, నరకలోకానికి చేరుకుంటారు వాస్తవానికి. అప్పటి వరకు పన్నెండు రోజులు అవుతాయి మనకు, పన్నెండు నెలలు. అప్పుడు సంవత్సరికం చేస్తాం. సంవత్సరికం అయ్యేంత వరకు కూడా అశౌచంలో ఉంటాం మనము. ఆ సంవత్సరికం తర్వాత శుద్ధి అవుతాం కనుక అప్పటి నుంచి అన్ని కార్యక్రమాలకు అర్హులు. ఈ ఏటి సూతకంలో ఇంట్లో మాత్రం దీపారాధన, రోజు దేవతా పూజ, ఇంట్లో అభిషేకం ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ విశేషమైనటువంటి రోజులు ఉంటాయి కదా, ఇలా కార్తీక మాసము, కార్తీక సోమవారము, ఏవైనా పర్వదినాలు అంటే ఉగాది, శ్రీరామనవమి, శ్రావణ మాసము, తర్వాత శ్రావణ సోమవారాలు, వినాయక చవితి, దసరా, దీపావళి, శివరాత్రి ఇలాంటి పర్వదినాలు వచ్చినప్పుడు మామూలుగా నమస్కారం చేసుకోవడానికి ఆలయానికి వెళ్తాం. కా ఏటి సూతకంలో ఉన్నవారు ఆలయాలకు వెళ్ళకూడదు అనేటువంటి నిబంధన లేదు. వెళ్ళవచ్చు, కానీ విగ్రహాలను తాకరాదు. ఎందుకంటే సంవత్సర అశౌచంలో ఉన్న కనుక ఎలాంటి విగ్రహాలు తాకరాదు. అసలు షటగోపం కూడా తల మీద పెట్టరు. అయితే ఏటి సూతకంలో ఉన్నవారు ఆలయానికి వెళ్ళవచ్చు, కానీ ఆలయంలో అభిషేకాలు చేసుకోకూడదు, తమ గోత్రనామాలు చెప్పుకొని అభిషేకాలు చేయించుకోకూడదు, అర్చనలు చేయించుకోకూడదు, విశేష ఆరాధనలు చేయకూడదు, అక్కడ దీపాలు వెలిగించకూడదు. ఇది ఏటి సూతకంలో ఉన్నటువంటి నియమాలు. సోదరి సత్యభామ గారు ఇవన్నీ చేసేసుకోవచ్చు, ఏం తప్పులేదు అంటున్నారు. ఇది చాలా పొరపాటు. ఇక వారు చెప్పినటువంటిది రెండవ విషయం ఏంటంటే, పండగలు చేసుకోవచ్చు, కాకపోతే అట్టహాసంగా కాకుండా నిరాడంబరంగా చేసుకోవచ్చు అంటున్నారు. ఇది కూడా శాస్త్ర విరుద్ధమైనటువంటి సమాధానం. ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఎలాంటి పండుగలు మనము ఆచరించము. ఎందుకు ఆచరించము అంటే, మరణించినటువంటి తమ తల్లిదండ్రులకు సంతాపంగా అమ్మ లేదా నాన్న మీరు మరణించారు గనక ఈ సంవత్సరం వరకు కూడా మీ ప్రయాణకాలం జరిగేంత వరకు కూడా మిమ్మల్ని మేము మర్చిపోకుండా మిమ్మల్ని మేము తలుచుకుంటూ ఇదిగో అన్ని పండుగలను మేము త్యజించాము అని ఇండైరెక్ట్గా మన సంతాపాన్ని తెలిపేటువంటి సింబాలిజం అది. కనుక పితృదేవతలు మరణించిన తర్వాత అన్ని పండుగలు చేసుకుంటున్నాం అనుకోండి, ఇక పితృదేవతలు మరణించినటువంటి వాతావరణం ఎక్కడుంటుంది? పితృదేవతలు సంతోషిస్తారు అని అంటున్నారు కదా, నేను పోయానన్నటువంటి బాధనే నీ లోపల లేదు కదరా అని పితృదేవతలు బాధపడరా? మహాలయ పక్షం వస్తే పితృదేవతలు ఇంటి గడప దగ్గర ఎదురు చూస్తారు, తమకు తిలోదకాలు ఇస్తారేమో అని. తిలోదకాలు ఇవ్వలేకపోతేనే నిరాశ చెంది వారు శపించి వెళ్ళిపోతారు. అలాంటిది పండుగలన్నీ చేసుకో చేసుకోమని చెప్తే ఎలా? ఇంకా ఏమన్నారు? అట్టహాసంగా కాకుండా నిరాడంబరంగా చేసుకోమంటున్నారు. అట్టహాసంగా సాదాసీదాగా ఎట్లా చేసుకుంటారు పండుగలు అంటే, ఇప్పుడు పండగ అంటే ఏ పర్వదినం వచ్చి వచ్చినా కానీ ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని ఇంటి గుమ్మాలకు తోరణాలు కట్టుకుంటాం. నిరాడంబరంగా సాదాసీదాగా అంటే పెద్ద ముగ్గు కాకుండా ఏదో చిన్నపాటి ముగ్గ, తోరణాలు కట్టుకోకుండా అక్కడ తోరణం, ఇక్కడ అక్కడ రెండు ఆకులు, ఇక్కడ రెండు ఆకుల. ఉగాది వస్తే ఓ కుండెడు ఉగాది పచ్చడి కాకుండా ఓ చెంబెడు ఉగాది పచ్చడి. శ్రీరామనవమి వస్తే ఒక లోటెడు పానకం కాకుండా ఏదో ఒక చిన్న గ్లాసుడు పానకము. వినాయక చవితి వస్తే పెద్ద వినాయకుడిని కాకుండా ఓ బుల్లి వినాయకుడిని పెట్టుకొని పూజించుకోవడము. దీపావళి వస్తే గనక పటాసులు ఇవి చక్కగా అట్టహాసంగా పేల్చకుండా నిరాడంబరంగా తుస్ పుస్ అనేటువంటి చిన్న చిన్న చిచ్చుబుడ్డులు టప ఈ టపాసులు పేల్చడమా? ఇదేనా నిరాడంబరంగా చేసుకోవడం అంటే? ఇలా చెప్తారండి. ఇలా పండుగలు స్వచ్ఛందంగా త్యజిస్తాము. పండుగలు మాత్రమే కాదు మిత్రులారా, ఏటి సూతకంలో తమ పిల్లల పుట్టినరోజులు, అది మొదటి పుట్టినరోజు అయినప్పటికీ కూడా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పెళ్లి రోజు సివిల్ సిల్వర్ జూబ్లీలు, ఇవి ఏవి కూడా చెయ్యకూడదు. ఇది స్వచ్ఛందంగా మనము మన తల్లిదండ్రుల మీద, మరణించినటువంటి మన తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి ప్రేమను మనం వ్యక్తం చేసుకోవడం కనుక ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటి సమాధానం. ఇంకేమన్నారు? ఏటి సూతకంలో శివాలయకు శివాలయాలకు వెళ్ళవచ్చు కానీ విష్ణు ఆలయాలకు వెళ్ళకూడదు. ఎందుకంటే మీరు వైష్ణవులు గనక ఈ వైష్ణవ ఆలయాలకు వెళ్ళకూడదు. ఈ శివ ఆగమము అనుసరించేటువంటి వాళ్ళందరూ కూడా ఏటి సూతకంలో ఉన్నప్పుడు కూడా మరి శివాలయాలకు వెళ్ళవచ్చు. అంతేనా మీ ఉద్దేశము? ఏ శాస్త్రంలో రాసి ఉంది ఏటి సూతకంలో ఉన్నప్పుడు విష్ణు ఆలయాలకు రావద్దు, శివాలయాలకు మాత్రమే వెళ్ళాలి అని? కాశీకి వెళ్తున్నామంటే కాశీ అనేటువంటిది మహాశ్మశానం కనుక అక్కడ ఎలాంటి నియమాలు వర్తించవు. కానీ మిగతా అన్ని క్షేత్రాల్లో నియమాలు వర్తిస్తాయి కదా. అది ఏ విష్ణువాలయం అయితే విష్ణువాలయం అయినప్పటికీ కూడా పుణ్యక్షేత్రాలకు ఏటి సూతకంలో వెళ్ళకూడదు. అది శివాలయం అయినప్పటికీ కూడా పుణ్యక్షేత్రాలకు వెళ్ళకూడదు. అదే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి విష్ణు ఆలయాలకు ఎందుకు వెళ్ళకూడదు? ఏ శాస్త్రంలో రాసి ఉంది? ఏ పురాణంలో రాసి ఉంది విష్ణు ఆలయాలకు వెళ్ళకూడదు అని? ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటి సమాధానం అండి ఇది. తర్వాత ఏటి సూతకంలో కార్తీక సోమవారాలు చేసుకోవచ్చు అంటున్నారు. కార్తీక సోమవారము అనేటువంటిది ఒక వ్రతం. కార్తీక సోమవారం రోజున ఉపవాసంగా ఉండి శివారాధన చేసుకుంటాం. నక్తం చేసేటువంటి వారు నక్తం చేస్తూ ఉంటారు. ఏటి సూతకంలో ఉండేటువంటి వారికి ఇలాంటివి ఏవి కూడా అధికారం కాదు. వాళ్ళు చక్కగా భగవంతుని స్మరణ చేసుకుంటూ ఆలయాలకు వెళ్ళి తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు. కానీ ఏటి సూతకంలో ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు. ఏటి సూతకంలో చక్కగా మీరు దీపాలు వెలిగించవచ్చు అని చెప్తున్నారు. దీపాలు ఆలయాల్లో ఎక్కడా కూడా ఏటి సూతకంలో ఉన్నటువంటి వారు వెలిగించకూడదు. కానీ శాస్త్రంలో ఇలాంటి వాళ్ళకి ఒక సౌలభ్యం ఏర్పాటు చేశారు. ఒకవేళ ఏటి సూతకంలో ఉన్నారు, లేదా మీకు దీపారాధన చేయడానికి తగినటువంటి సౌకర్యము లేదు, అప్పుడు అలాంటి వారి కోసము శాస్త్రం ఏం చెప్తోందనంటే, ఎవరైనా వెలిగించినటువంటి దీపాలు కొండెక్కుతాయి కదా, అలా కొండెక్కినటువంటి దీపాలను మీరు వెలిగించండి. అప్పుడు మీకు ఈ కార్తీక మాసంలో వెలిగించేటువంటి దీపాల ఫలితము ఈశ్వరుడు ఇచ్చేస్తాడు అని శాస్త్రం చెప్తోంది. కనుక కొండెక్కినటువంటి దీపాలు ఎవరైనా కానీ వెలిగించవచ్చు. ఇది శాస్త్ర సమ్మతమైనటువంటి అంశం. ఇంకా Periods గురించి మాట్లాడారు. పీరియడ్స్లో ఉంటే ఇల్లు బోసిపోకుండా సరదాగా క్యాండిల్స్ పెట్టుకోవచ్చు.
ఎంత శాస్త్ర విరుద్ధమైనటువంటి సమాధానం ఇది. అసలు వాస్తవానికి మన ధర్మశాస్త్రం ప్రకారము PeriodsLo ఉంటే అగ్నిని ముట్టుకోవద్దు అని చెప్తుంది శాస్త్రం. అగ్నిని ముట్టుకోరు, అది క్యాండిల్ అయినప్పటికీ కూడా ఇంకోటి అయినప్పటికీ కూడా. దీపారాధన వీళ్ళు చేయకూడదు. అయితే సరదాగా క్యాండిల్స్ వెలిగించండి అని అంటే మన నియమాలు సరదాల కోసం కాదు, మన సాంప్రదాయాలు సరదాల కోసం కాదు, అవి శాస్త్ర విహితమైనటువంటివి. ఎలా చేయాలో అలాగే చేయాలి. పోనీ క్యాండిల్స్, టీ లైట్ క్యాండిల్స్ వెలిగించాలి అన్నారు. క్యాండిల్ని తీసుకొని వచ్చి దీపం స్థానంలో ఏ విధంగా అండి మీరు దానికి ప్రాధాన్యత ఇచ్చారు? క్యాండిల్స్ వెలిగించుకొని పూజించుకునేటువంటి వారు క్రైస్తవులు. ఆ క్రైస్తవ మతం మీరు మన హిందువులకు అలవాటు చేస్తారా? ఇదేనా మీరు మీ ఫాలోవర్స్కి ఇచ్చేటువంటి సమాధానాలు చెప్పండి? క్యాండిల్స్ మనం కరెంటు పోతే కనుక వెలుగు కోసం వెలిగించుకుంటాం, కానీ దాని అది దీపస్థానం ఎంత మాత్రము కాదు. అలా అయితే కనుక క్యాండిల్ వెలిగించేసి పసుపు కుంకుమ వేసేసి నమస్కారం పెట్టేద్దామా చెప్పండి? మనకు దీపం అంటే ఏంటి? ఒక ప్రమిద, అందులో చమురు, మూడు వత్తులు. ఈ మూడు పదార్థాలు కలిసి దీన్ని వెలిగిస్తేనే దాన్ని మాత్రమే దీపం అంటారు. ఎంత అందమైనటువంటి కొవ్వొత్తులున్నా కానీ అవి దీపస్థానాన్ని అవి ఆక్రమించుకోలేవు, ఆ స్థానాన్ని భర్తీ చేయలేవు. ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటి సమాధానం. అయితే ఫాలోవర్స్ ఉన్నారు కదా, వాళ్ళు అడిగారు, నేను చెప్పేశాను అంటే ఇది చాలా తప్పండి. మనకు తెలియనటువంటి విషయము మనం చెప్పకూడదు. ధర్మ సంధి మీరు చక్కగా ధర్మ పోరాటం చేస్తున్నారు, నేను అభినందిస్తున్నాను. ఒక సోదరునిగా, ఒక బాబాయిగా అనుకోండి, నేను అభినందిస్తున్నాను. చక్కగా ధర్మ పోరాటం చేస్తున్నారు. నా మీద ధర్మ పోరాటం పోరాటం చేశారు, నేను అభినందిస్తున్నాను, చేయండి. ఇలా ధర్మ విరుద్ధమైనటువంటి వాటన్నిటిపైన మీరు చక్కగా అపర కాళికాదేవిలాగా, కలియుగ సత్యభామలాగా మీరు ధర్మ పోరాటం చేయండి. దాన్ని నేను అభినందిస్తున్నాను, నేను సపోర్ట్ చేస్తాను. కానీ మీకు తెలియనటువంటి విషయాలు, ధర్మానికి శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకోవడం మాత్రము తెలియకుండా చెబితే ఇదిగో ఇలా అవుతుంది. ఇలా ఎవరు పడితే వారు ఛానల్ పెట్టేసుకొని నాకు ఫాలోవర్స్ ఉన్నారు కదా, నేను నా ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తాను అని అంటే పూర్తిగా ప్రజల్లో కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. ఏది నిజము ఏది అబద్ధం అని తెలియకుండా పాపము ప్రజలు మనం కన్ఫ్యూజన్లకు నెట్టేసి మనం నాశనం చేసేస్తున్నాం. ఫాలోవర్స్ అడిగితే నాకు తెలియదండి, అది నా సబ్జెక్ట్ కాదు అని ఊరుకోవాలి. నేను మా హిందూ ధర్మచక్రము గ్రూప్లో ఎవరైనా ధర్మ సందేహాలు ఏదైనా అడిగితే నా జ్ఞానానికి మించినటువంటి ధర్మ సందేహం ఉందనుకోండి, అక్కడ నాకు తెలియని అంశం ఉంటే కనుక ఈ విషయం నాకు తెలియదండి, గ్రూప్లో ఎవరికైనా తెలిస్తే చెప్పండి అంటాను నేను నిర్మోహమాటంగా. అందులో నేనేం మాత్రం సిగ్గుపడను. కనుక ఇలా మనల్ని ఆహా ఓహో అని వాళ్ళందరూ మెచ్చుకుంటుంటే కనుక మనము డివియేట్ అవ్వకూడదు. కనుక ఇలాంటి వీడియోలు దయచేసి చేయకండి. ఇక లాస్ట్ బట్ not least, నేను ఈ వీడియో అంతా కూడా అభిమానంతో సోదర భావంతో మాత్రమే మీకు చెప్తున్నాను. ఇది కక్ష్య సాధింపు ఎంత మాత్రము కాదు.
ధర్మానికి శాస్త్రానికి విరుద్ధంగా ఎక్కడ జరిగినా కానీ నేను తప్పకుండా స్పందిస్తాను. కావాలంటే వీడియో చూస్తున్నటువంటి వారు, కామెంట్లు నాకు అగైనిస్ట్గా రాసేటువంటి వారు ఒక్కసారి నా ఛానల్లో ఒక పది వీడియోలు చూడండి. ఏవైనా కానీ పనికి మాలిన వీడియో ఉంటే నన్ను మీరు నిలదీయండి. మా సోదరి సత్యభామ గారు నాకు మీరు తాళాలు ఇస్తానన్నారు. వాటిని తాళాలు అంటారు అనుకుంటాను. చిడతలు అని అంటే ఇలా చేతిలో వాయించేవి చిడతలు, ఇవి తాళాలు అనుకుంటాను. మీరు తాళాలు నాకు అడ్రస్కు పంపిస్తానన్నారు. మీ వీడియోల కింద ఆహా అక్క, ఓహో అక్క, సత్యభామ గారు జై అంటూ కామెంట్లు రాస్తున్నారు చూడండి. దాన్ని భజన అంటారు. భజన అని దాన్నే అంటారు. కనుక ఇప్పుడు ఆ తాళాలు ఎవరికి అవసరము అనేది ఒకసారి మీరే ఆలోచించుకోండి. వీడియోను పాజిటివ్గా తీసుకోండి. నేను పూర్తిగా ధర్మానికి శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే చెప్పాను. ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి, అది నా బాధ్యత. నా ఛానల్ Hindu Dharma Chakram. Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తిట్టే వాళ్ళు కామెంట్లు చేసేసుకోండి, నచ్చిన వాళ్ళు షేర్ చేసుకోండి. జై హింద్, Hindu Dharma Chakram. నమస్తే.